Hello viewers, Karuvanam web series సిక్స్లో కంటిన్యూషన్. పశుపతి మీరాని పూల్లో పడేస్తాడు, ఎందుకంటే మీరాకి నిజం తెలియడానికి. అలా పూల్లో పడేశాక తన హెడ్ని రెండు చేతులతో ఎవరో పట్టుకున్నట్టు చూపిస్తారు. ఇక వెబ్ సిరీస్ ఫోర్లో సేతుపతి ఊర్లో దీపాన్ని కాపాడతాడు. అలా దీపాన్ని తీసుకొని సింగపూర్కి వస్తారు. సేతుపతి ఇంట్లోకి వచ్చాక దీపాకు గెస్ట్ రూమ్ చూపించమని సీతకి చెప్తాడు. సీత దీపని తీసుకొని రూమ్కి అయితే వెళ్తుంది. అలా ఇక్కడ నేను ఉండడానికి మీకు ఇబ్బంది లేదు కదా అని దీప అంటుంది. దానికి it's okay, పర్వాలేదు, ఉండొచ్చు నువ్వు అని చెప్తుంది. ఇక పరం వాళ్ళ నాన్నతో, ఆ ఆంటీ ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు నాన్న. దానికి సేతుపతి అంటాడు, అక్కడ వాళ్ళు తన జీవితాన్ని నాశనం చేస్తుండే ఊర్లో, అందుకని ఇక్కడికి తీసుకొచ్చానని అంటాడు. అప్పుడు పరం, అత్తయ్య చెప్పింది నిజమే కావచ్చు అని. దానికి సేతుపతి, ఇలాంటివి కూడా నువ్వు నమ్ముతావా అని అంటాడు. ఇప్పటి నుంచి మీ అక్కను ఎలా రెస్పెక్ట్ చేస్తున్నావో ఆ దీపని కూడా నువ్వు అలాగే రెస్పెక్ట్ చేయాలి, నాకు ప్రామిస్ చెయ్యు అని వాళ్ళ నాన్న చెప్తాడు పరంకి. ఇక దీప సీత రూమ్కి వస్తుంది. అప్పుడు సీత అంటుంది, ఇవన్నీ నీకోసమే చీరలు, దీంట్లో నీకు నచ్చినది తీసుకో అని. అప్పుడు దీప, నువ్వు ఏది ఇచ్చినా నేను తీసుకుంటాను అని. అలా నీకు ఎన్నో నెల అని అడుగుతుంది దీప. అప్పుడు సీత నాకు ఎనిమిదవ నెల అని చెప్తుంది. మళ్ళీ దీప సీతను నీకు ట్విన్స్ కదా అని అంటుంది. అప్పుడు సీత నీకెలా తెలుసు అని అడగగానే అప్పుడు దీప అంటుంది, నీ పొట్టను చూస్తే అర్థమవుతుందని అంటుంది. అప్పుడు సీత, నీకు ఏజ్ ఎంత, పెళ్ళయిందా, నీకు పిల్లలున్నారా అని. అప్పుడు దీప అంటుంది, అవును నాకు పెళ్ళి అయింది, కానీ నన్ను బహిష్కరించారు, నాకు ఇంకా పిల్లలు కూడా లేరు అని చెప్తుంది. అలా వాళ్ళందరూ కలిసి భోజనం చేస్తుంటారు. ఇక దీప సీత వాళ్ళ హస్బెండ్ని అంటే అశోక్ని, మీరు సెమినూర్ రావచ్చు కదా అని అనగానే దానికతను, నాకు చాలా వర్క్ ఉంది ఇక్కడే, నా పనిని వేరే వాళ్ళకి అప్పచెప్పాలి, అది కూడా రెండు వారాల్లో అని అంటాడు. అదేంటి అని దీప అనగానే అప్పుడు సీత అంటుంది, అవును అశోక్ వర్క్ని ఆస్ట్రేలియాకి పోస్ట్ పోన్ చేశారు, ఇక మేము రెండు వారాలలో తిరిగి వెళ్ళిపోతున్నాము అని అంటది. అప్పుడు దీప మళ్ళీ మీకు డెలివరీ ఎలా అని అంటుంది. డెలివరీ కూడా అక్కడే అని సీత చెప్తుంది. అలా దీప ఆలోచిస్తూ ఉంటుంది. దీప తన రూమ్లో ఉన్నప్పుడు సేతుపతి వచ్చి ఏమైనా ఆలోచిస్తున్నావా తిరిగి ఊరికి వెళ్ళడానికి అని. అప్పుడు దీప లేదయ్యా అని అంటుంది. దానికి సేతుపతి ఈ సింగపూర్లో ఎవరైనా ఉన్నారా అని అడుగుతాడు. దానికి దీప ఇక్కడ కూడా ఎవరు లేరని చెప్తుంది. అలా సేతుపతి మా ఫ్రెండ్స్ని అడిగి ఒక జాబ్ చూసి పెడతాను, ఆ జాబ్ నీకు తినడానికి ఉండడానికి అవసరమవుతుంది అని అంటాడు. అలాగే సీత కూడా వెళ్ళిపోతుంది. ఈ ఇంట్లో నేను పరం మాత్రమే ఉంటాము అని చెప్పి వెళ్ళిపోతాడు. సీత పియానో ప్లే చేస్తున్నప్పుడు దీప సీతను నీకు భయం వేయడం లేదా అని అంటుంది. దానికి సీత ఎందుకు భయం అని అంటుంది. అప్పుడు దీప నీకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ కదా, కొంచెం కష్టం ఉంటుంది, అక్కడ వెళ్ళాక ఏదైనా ఎమర్జెన్సీ అవుతే ఎవరు చూసుకుంటారని అంటుంది. దానికి సీత మా హస్బెండ్ ఉన్నాడు కదా అని అనగానే దీప తనకి తినడానికి కూడా టైం ఉండదు, ఇక్కడైతే మీ నాన్న తమ్ముడు అండ్ ఇప్పుడు నేను కూడా ఉన్నాను అని అంటుంది. తన మైండ్ని మార్చేస్తుంది. ఇక సీత దీప మాటలను నమ్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సీత అశోక్ బీచ్లో మాట్లాడుకుంటూ నేను ఇక్కడే ఉంటానండి నాన్న తమ్ముడితో అని సీత అంటుంది. అక్కడికి వచ్చాక నేను హ్యాపీగా ఉండను అని కూడా అంటుంది. దానికి అశోక్ నేను పెళ్లి చేసుకున్నాక నీకు ఈ ప్రపంచమంతా చూపిద్దామని అనుకున్నాను, మనం జస్ట్ ఒక సిక్స్ మంత్సే కదా, తర్వాత కొత్త ఇల్లు అండ్ దాంట్లో మన పిల్లలు అని అంటాడు. లేదు లేదు నేను ఇక్కడే ఉంటానని సీత బలవంతంగా అంటుంది. దీప రూమ్లో ఒక్కతే ఉన్నప్పుడు చిత్ర అనే దయ్యం వెనుకాల ఉంటుంది. అప్పుడు దీప నన్ను మా ఊరికి వెళ్ళనివ్వు అని, నన్ను టార్చర్ చేయడం ఆపేసేయు అని అంటుంది. ఈ టైంలోనే ఊరిలో శారద ఆ రోజు వాళ్ళన్న గొడవ చేసి రత్నాదేవి స్తంభాన్ని పడగొట్టడంతో వాటిని సర్దుతున్నప్పుడు దాంట్లో నుంచి ఒక పత్రం లాంటి గ్రంథం కనిపిస్తుంది. దాన్ని ఓపెన్ చేసి చదవగా అప్పుడే భీమ వస్తాడు. భీమతో శారద అంటుంది, ఎప్పుడైతే రాక్షసి తన బందీఖాన నుంచి విడిపించుకున్నప్పుడు మన గ్రామం అంటువ్యాధితో నాశనం అవుతుందని అంటుంది. అప్పుడు భీమ అంటాడు, మీ అన్నకి కాల్ చేసి చెప్పు విషయమని. దానికి శారద మనం అనవసరంగా వెళ్ళనిచ్చాం అన్నని అయ్యో అని ఏడవగా భీమ ఆ రాక్షసిని అంతం చేయాలంటే ట్విన్స్ ఉన్న ప్రెగ్నెంట్ మాత్రమే అంతం చేయగలదు అని, సో కాల్ చేయు అని చెప్పగా శారద కాల్ చేస్తుంది వాళ్ళ అన్నకి. అలా పరం తను తీసిన ఫొటోస్ అన్నిటిని అబ్జర్వ్ చేయగా ఒక విషయం తెలుస్తుంది. ఆ ఫొటోస్ అన్నిటిలో దీప ఫేస్ రాకుండా దయ్యం ఫేస్ వస్తుంది దీప పైన. అప్పుడు శారద అదే టైంకి కాల్ చేస్తుంది. Deepa and Param call lift చేస్తారు సేమ్ టైంకి. అప్పుడు శారద మీరంతా బాగానే ఉన్నారు కదా అన్నా అని ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడ ఊర్లో అందరికీ అంటువ్యాధితో బాధపడుతున్నామని, ఈ విషయం పలిమ్ర ఆకులపై చిత్రశాపం వల్ల జరిగిందని రాయబడింది, మాట్లాడు అన్నా అని కూడా అంటుంది ఏడుస్తూ. అలా సేతుపతి వచ్చి దీపను ఎవరు కాల్లో అని అడగగా ఎవరూ లేరు అని అనడంతో అతను వెళ్ళిపోతాడు. ఇక ఆ కాల్లో అల్లారం సౌండ్ వినిపిస్తుంది. అంటే దీపలా ఉన్న చిత్రకి ఈ విషయాన్ని ఎవరో విన్నారని అర్థమయ్యి పరం దగ్గరికి వచ్చి హో నిజం తెలిసిపోయిందా అని దీపలో ఉన్న చిత్ర అంటుంది. ఈ నిజాన్ని చెప్తే అందరినీ చంపుతా అని కూడా అంటుంది.
ఇక చిత్ర అనే దయ్యం దీపను తన రూమ్లో ఉన్న అద్దానికి తన హెడ్ని తనే కొట్టుకునేలా చేసి చంపేస్తుంది. ఇక దీప కింద పడి చనిపోతుంది. ఇక చిత్ర దీపలా మారుతుంది. పరంని దీపలా మారిన చిత్ర దీప రూమ్కి తీసుకొని వచ్చి దీప డెడ్ బాడీని దాచిపెట్టమని చెప్తుంది. పరం చెప్పినట్టుగా హౌస్ కింద ఉన్న బేస్మెంట్ ఒక సీక్రెట్ రూమ్లో దాచిపెడతాడు. మనకి వెబ్ సిరీస్ టూలో విఘ్నేష్ ఒక సీక్రెట్ రూమ్లో పడిపోతాడు. అదే రూమ్లో దాచిపెడతాడు. అందులో మనకి ఆ పెట్టెలో అస్థిపంజరాన్ని అబ్జర్వ్ చేస్తాం. అది ఎవరో కాదు, దీప అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అలా పరం భయపడుతూ బయటకి రాగా అతనికి పెరాలసిస్ వచ్చేటట్టు చేస్తుంది చిత్ర. అతను కింద పడిపోతాడు. ఇక సీత తన రూమ్లో బట్టలను ఫోల్డ్ చేసి బ్యాగ్ సర్దుతూ ఉంటుంది. అలా దీప పరంని బలవంతంగా ఏవో ట్యాబ్లెట్స్ ఇచ్చి మింగమని కొడుతూ ఉంటుంది. ఇప్పుడు మీ నాన్న వచ్చి అశోక్ చనిపోయాడని చెప్తాడు చూడు అని దీప పరంతో అంటుంది. దీప చెప్పినట్టుగానే సేతుపతి బయటి నుంచి వచ్చి అశోక్ యాక్సిడెంట్లో చనిపోయాడని సీతకి చెప్తాడు. అప్పుడు సీత చాలా ఏడుస్తుంది. అలా నెక్స్ట్ డే దీప వచ్చి సేతుపతి దగ్గరికి, ఎన్ని రోజులు ఇలా ఉంటది సీత, తన కడుపులో బిడ్డలున్నారు, తన గురించి ఆలోచించు, నాకు ఎక్కువ టైం లేదు కాబట్టి వెళ్ళు, తనకి ఈ ఫుడ్ ఇచ్చి పరంని తీసుకొని రా అని చెప్తుంది. అలా దీప సేతుపతిని తన మాటలతో వశపరుచుకుంటుంది. ఇక చెప్పినట్టుగా సేతుపతి వెళ్ళి సీతని పిలుస్తాడు. ఎన్ని రోజులు ఇలా ఉంటావు, నీ బిడ్డల గురించి ఆలోచించాలి, కిందకి రా సీత అని పిలుస్తాడు. ఇక వెనుకాల పరంని చూసి నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని తనని కిందకి తీసుకెళ్తాడు. బలవంతంగా ప్రాన్స్ కర్రీని అన్నంలో కలిపి తినిపిస్తాడు. పరంకి సీ ఫుడ్ తింటే అలర్జీ వస్తుంది. దీప చెప్పినట్టుగా సేతుపతి వింటాడు. అలా పరంకి బలవంతంగా తినిపించగా పరం చనిపోతాడు. అయ్యో సేతుపతి, ఏం చేశావు, నీ కొడుకుని నువ్వే చంపుకున్నావు అని దీప అంటుంది. కాబట్టి నువ్వు కూడా చనిపో అని అనగానే దీప చెప్పినట్టుగా తాను ఊరి వేసుకొని చనిపోతాడు. సీతకి డౌట్ వచ్చి కింద నుంచి ఏదో సౌండ్ వస్తుందని కిందకి రాగా సేతుపతి ఉరి వేసుకొని చనిపోతాడు. పరమని పిలవగా పరం కూడా చనిపోతాడు. సీత చాలా ఏడుస్తుంది. అప్పుడే దీపలా ఉన్న చిత్ర సీత దగ్గరికి వచ్చి ఇక నీకు డెలివరీ టైం తొందరలోనే జరుగుతుంది అని సీత భయపడి స్టెప్స్ మీదికి ఎక్కి పారిపోతూ ఉంటుంది. అప్పుడు దీప ఎక్కడికి వెళ్తున్నావు అని తన వెంట వెళ్తూ ఉంటుంది. అలా సీత బాత్రూమ్కి వెళ్ళి బాత్రూమ్ డోర్ పెట్టుకుంటుంది. దీప అవి నా బిడ్డలు, నీ బిడ్డలు కాదు, నేను రెండు వందల సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాను అని డోర్ని బలవంతంగా పగలగొడుతుంది. ఇక సీత బాత్ టబ్లో తన ఇద్దరి బిడ్డలకి జన్మనిస్తుంది. ఫైనల్గా డోర్ పగలగొట్టి చిత్ర సీత దగ్గరికి బిడ్డల కోసం రాగా అప్పుడే ఊరి నుంచి భీమ వస్తాడు. భీమ సీత దగ్గరికి వచ్చి నువ్వే చంపాలి ఆ రాక్షసిని అని అంటాడు. అప్పుడు సీత నా వల్ల కాదు అని అనగానే ఇక భీమ తన చేతిలో ఉన్న మూలతో కుచ్చి ఇంటి వెనకాల ఉన్న చెట్టులో చిత్రని బంధిస్తాడు. ఇక సీత వచ్చి ఆ రాక్షసి ఇక్కడే ఉంటుంది కాబట్టి నా బిడ్డలని వేరే ప్రాంతంలో విడిచిపెట్టి వస్తాను అని, నేను వచ్చేంత వరకు నువ్వు ఇక్కడే ఉండి చూసుకోవాలి, నాకు ప్రామిస్ చేయు అని అంటుంది. అప్పుడు భీమా ప్రామిస్ చేస్తాడు. అలా సీత తన బిడ్డలని తీసుకొని ఒక అనాథాశ్రమంలో విడిచిపెడుతుంది. ఈ సీన్ మనకి వెబ్ సిరీస్ వన్లో చూపిస్తారు. అలా సీత దగ్గర మాట ఇచ్చిన భీమా ఇప్పటి వరకు ఆ ఇంటికి కాపలాగా ఉన్నాడు చిత్ర బయటకి రాకుండా. ఇదంతా మీరా స్విమ్మింగ్ పూల్లో జరిగిందంతా తనకి డ్రీమ్లా వస్తుంది. అప్పుడే శాలిని వచ్చి మీరాని కాపాడుతుంది. వాటర్లో ఏం చేస్తున్నావని కూడా అడుగుతుంది. అప్పుడు మీరా అతను ఎక్కడా అని అడుగుతుంది. ఎవరతను, ఏం మాట్లాడుతున్నావు అని అనగా, నాకు కలలో తాత అప్ప అందరూ కనిపించారు, ఆ రాక్షసియే మన తాతని అప్పని చంపేసింది, ఆ చెట్టులో దాన్ని బంధించారు అని అనగానే శాలినికి ఏం అర్థం అవ్వదు. ఇది వింటున్న భీమాను వెనకాల నుంచి త్రాడుతో ఆదిత్య చంపడానికి వచ్చి చెట్టుకి ఉన్న మూలను తీయడానికి ట్రై చేస్తాడు. అప్పుడే భీమ వచ్చి ఆపుతాడు. కానీ ఇక్కడ భీమను ఆ రాక్షసి తన ఆధీనంలోకి తెచ్చుకొని భీమతో మూలను తీయించుకునేటట్టు చేస్తుంది. అలా చివరికి భీమానే ఆ మూలను తీసి చిత్ర అనే దయ్యం బయటికి వచ్చేలా చేస్తాడు. అదంతా చూసిన కామిని అరుస్తూ నాన్న అని దగ్గరికి రాగా ఆదిత్య కోపంతో తనని చంపడానికి దగ్గరికి వస్తాడు. అలా కామిని అరవడంతో శాలిని మీరా వస్తారు. మళ్ళీ ఆదిత్య కాన్షియస్లోకి వచ్చి నేను ఏం చేస్తున్నాను, సారీ కామిని, నా దగ్గరికి రా అని శాలిని మీద పడి ఏడుస్తాడు. అలా భీమ కూడా తన కాన్షియస్లోకి లేకుండా ఆ మూలను చిత్రనే తీయించేలాగా చేసిందని, చిత్ర బయటకి వచ్చిందని చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇదంతా వెబ్ సిరీస్ సిక్స్లో జరుగుతుంది. See on next video. Follow my channel Sisters Thoughts.